మాంత్రికుడు ఇచ్చిన పెట్టెను తీసుకొని చాలా సంతోషంగా ఇంటికి వెళ్తాడు రంగడు. అలా ఇంటికి వెళ్ళిన రంగడిని నీలవేణి,
ఏంటయ్యా, ఏమైంది? పనికి వెళ్ళలేదా? వెంటనే వచ్చేసావు
అని అడుగుతుంది నీలవేణి. దీనికి రంగడు మనసులో,
అమ్మో, ఇప్పుడు నేను జరిగిందంతా చెప్తే ఏమవుతుందో. అసలే దీనిని నేను తప్ప ఇంకెవరూ తాకినా శాపం వస్తుందని మాంత్రికుడు చెప్పాడు. మళ్ళీ నేను చెప్పడం వల్ల జరగరానిది ఏమైనా జరిగితే
అంటూ తనలో తానే అనుకుంటాడు. ఇంతలో నీలవేణి,
ఏమయ్యా, ఏమైందయ్యా? పిలుస్తుంటే పలకవేంటి? అసలు ఈ లోకంలో ఉన్నావా నువ్వు? నీకు బానే ఉంది కదా, లేకపోతే ఏ గాలైనా సోకిందా ఏమి? అలా నిల్చున్నావు, పిలిచినా పలకవు, ఏమైందయ్యా నీకు?
హా నీలవేణి, ఏం లేదే, కాస్త అలసటగా ఉంటే పనికి వెళ్లకుండా ఇంటికే వచ్చేసా.
భర్త మాటలకు కంగారు పడ్డ నీలవేణి,
ఏంటయ్యా, ఆరోగ్యం బాలేదా? పోనీ మన ఊరి వైద్యుని దగ్గరికి పోదామా? ఏమైనా మందులిస్తాడేమో.
అబ్బా, అవేమీ వద్దే, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే కాస్త నీరసగా అనిపించింది. కాసేపు విశ్రాంతి తీసుకుంటే అంతా సర్దుకుంటుందిలే, కంగారు పడకు
అని రంగడు లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన రంగడు తూర్పు గదిలోకి చేరుకుంటాడు.
మాంత్రికుడు చెప్పినట్లు దీనిని ఈ గదిలో పెట్టి ఎవరికంటా పడకుండా జాగ్రత్త పడాలి. మళ్ళీ ఎవరైనా చూస్తే ప్రమాదం. అసలే మాంత్రికుడు మరీ మరీ చెప్పాడు, నేను తప్ప ఎవరైనా దీనిని ముట్టినట్లయితే వాళ్ళకి శాపం వస్తుందని
అని రంగడు గదిలో పెట్టెను పెట్టి బయటికి వస్తాడు. ఆ గదికి కూడా తాళం వేస్తాడు. దీన్ని గమనిస్తుంది నీలవేణి.
ఏమయ్యా, ఆ గదికి తాళం ఎందుకు వేశావు?
భార్య మాటలకి కంగారు పడ్డ రంగడు,
అదేమీ లేదే నీలవేణి, ఆ గది మనం ఉపయోగించడం లేదు కదా, ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే తలుపుకి తాళం వేశాను.
ఏంటయ్యా ఎలకలా? కొత్తగా ఈ ఎలకలు ఎక్కడి నుంచి వచ్చాయ్యా? ఆయన మనం తినడానికే సరిపడ తిండి లేదు, ఇంకా అవి మన ఇంట్లో ఏం తింటాయ్యా?
అదే లేవే నీలవేణి, ఉన్నవైనా తినేస్తాయని తాళం వేశానులే. అయినా ఉన్నది ఇద్దరమే, ఎందుకు అన్ని గదులు? నువ్వు శుభ్రం చేయడం నీకు కష్టం తప్పితే.
ఏమైందయ్యా నీకు? పనికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నువ్వు వింతగా ప్రవర్తిస్తున్నావు, నీకు ఏదో అయినట్టుంది.
అబ్బబ్బా, ఎందుకు నీలవేణి మాట మాటకి ఏమైంది ఏమైంది అని విసిగిస్తున్నావు? చెప్పాను కదా ఈ గదికి వెళ్ళకూడదు, అందుకే తాళం వేశాను
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగడు.
ఏమైంది ఈ మనిషికి? ఇంత వింతగా ప్రవర్తిస్తున్నాడు, నాకు చాలా భయంగా ఉంది.
ఇలా మరుసటి రోజు ఉదయం మాంత్రికుడు చెప్పినట్టుగానే రంగడు పనికి వెళ్లే ముందు ఆ గదిలోనికి వెళ్తాడు.
మాంత్రికుడు ఈ పెట్టెని రోజు పనికి వెళ్లే ముందు చూసి వెళ్ళమన్నాడు, చూడాలి ఏమవుతుందో
అంటూ రంగడు బయటికి వస్తాడు. దీన్ని గమనిస్తుంది నీలవేణి.
ఏమయ్యా, నువ్వే కదా ఆ గదిలోకి వెళ్ళొద్దని నిన్న తాళం వేశావు, మళ్ళీ ఈరోజు నువ్వే వెళ్తున్నావు ఆ గదిలోనికి? అసలు ఆ గదిలో ఏం దాచావయ్యా నువ్వు?
భార్య మాటలు విన్న రంగడు కంగారుగా,
ఏంటే పొద్దు పొద్దున్నే మొదలుపెట్టావా? అసలు నీకు ఈ గది తప్ప వేరే పని లేదా? నాకు పని ఉంది, విసిగించకు
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగడు.
ఏంటో ఈ మనిషి ఇలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. ఏ గాలైనా సోకిందా ఏంటి? అయ్యో దేవుడా, నేనేం చేసేది
అంటూ బాధపడుతుంది నీలవేణి. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ముని ఇచ్చిన వరం వల్ల రంగడు ధనవంతుడవుతాడు. మంచి ఇంటిని కూడా కట్టుకుంటాడు.
అయ్యా, దేవుని దయవల్ల మనం ఆర్థికంగా బానే ఉన్నాం కదా. ఇంకా మన కూతురు కావ్యని హాస్టల్ నుంచి తీసుకొచ్చేద్దామయ్యా ఇంటికి. తను కూడా మనతోనే ఉంటూ చదువుకుంటుంది. ఏమంటావయ్యా?
భార్య మాటలకి రంగడు,
అవును నీలవేణి, ఇంకా నేనే అందామనుకున్నా మన కావ్య గురించి. తను ఇన్నాళ్ళు మనకి కష్టంగా ఉండకూడదని హాస్టల్లో ఉంటూ ఇంటికి కూడా రాలేదు. ఎప్పుడు మనం వెళ్ళి తనను చూడడమే కానీ తను అక్కడే మూడు సంవత్సరాలుగా చదువుకుంటుంది. ఇప్పుడే వెళ్ళి తనను ఇంటికి తీసుకువస్తాను. తను కూడా మనతోనే ఉంటూ తనకు నచ్చిన చదువును చదువుకుంటుంది
అని రంగడు కావ్య దగ్గరికి వెళ్తాడు.
నాన్న, నువ్వా? ఏంటి నాన్న నువ్వు? అస్సలు గుర్తుపట్టలేదు నిన్ను. ఏంటిది అంతా?
అమ్మ కావ్య, ఎలా ఉన్నావు తల్లి? ఇవన్నీ తర్వాత తీరిగ్గా చెప్తాను, కానీ ముందు నువ్వు నీ వస్తువులన్నీ సర్దుకో. మనం మన ఇంటికి వెళ్ళాలి. అక్కడ మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది.
తన తండ్రి మాటలు విన్న కావ్య,
నాన్న, ఏమైంది? అంతా బానే ఉంది కదా? అమ్మ ఆరోగ్యం బాలేదా ఏంటి? ఎప్పుడూ లేనిది నన్ను ఇంటికి వచ్చేయమని పిలుస్తున్నా? నాకు ఎందుకో కంగారుగా ఉంది నాన్న, చెప్పండి ఏమైందో.
అమ్మ కావ్య, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు తల్లి. ఇకపై నువ్వు ఈ హాస్టల్లో ఉండి చదవనక్కర్లేదు. మన ఇంటి నుండే చదువుకుందు. నువ్వు ఎంత చదవాలనుకున్నా నేను చదివిస్తాను తల్లి.
నాన్న, మన ఇంటి గురించి నాకు తెలియదా? పూట ఎలా గడుస్తుందో అని భయపడుతూ బతుకుతుంటాం. నేను ఇక్కడ ఉంటే నాకు చదువుకి తిండికి రెండిటికి కలిసొస్తుంది నాన్న. మీకు కూడా నా భారం తగ్గుతుంది.
ఆ మాటలకు రంగడు నవ్వుకుంటూ,
మీ నాన్న ఇప్పుడు రోజు గడవని పేదవాడు కాదు తల్లి. నీకు రోజు నచ్చిన తిండి, నచ్చిన చదువు చదువుకోవచ్చు. ఇకపై మన కష్టాలు ఏమీ ఉండవు తల్లి. ఆలస్యం అవుతుంది, తొందరగా పదరా.
తండ్రి ఇలా చెప్పడంతో కావ్య ఆశ్చర్యపోతుంది. తన తండ్రితో పాటు ఇంటికి వెళ్తుంది కావ్య.
అమ్మా, ఇది మన ఇల్లా
అని ఆశ్చర్యంగా అడుగుతుంది కావ్య. ఆ మాటలకు నీలవేణి,
అవును తల్లి, ఇది మనిల్లే. ఇకపై మనం అందరం ఇక్కడే ఉంటున్నాం. నిన్ను చూసి చాలా రోజులైంది తల్లి, ఎలా చిక్కిపోయావో.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఇదంతా మన ఇల్లా? ఇంత పెద్ద ఇల్లో అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. ఇంత డబ్బు మనకెక్కడిది? మూడు నెలల క్రితం మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు లేని డబ్బు ఇప్పుడెలా వచ్చిందమ్మా?
అది కూడా ఇంత డబ్బు.
కూతురి మాటలతో కంగారు పడ్డ రంగడు,
తల్లి కావ్య, ఎవరికీ చెప్పకు. నేను దాచుకున్న డబ్బుతో పక్క ఊరిలో నీకు మీ అమ్మకి తెలియకుండా ఒక భూమిని కొన్నాను నీ కోసమని. అది ఒక జమీందారుకి నచ్చి ఆ భూమే కావాలని ఎక్కువ డబ్బు ఇచ్చి మరీ కొనుగోలు చేశాడు. ఆ డబ్బుని నేను వ్యాపారం కోసం వాడితే ఇంత లాభాలు వచ్చాయి తల్లి.
అవునా నాన్న, చాలా సంతోషం. ఇకపై అయినా మనం ఆనందంగా ఉండొచ్చు.
అవును తల్లి. సరే నీలవేణి, అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళు. ఎప్పుడు తిన్నదో ఏమో, ఏమైనా పెట్టు.
అలాగే అయ్యా. అమ్మా కావ్య, పదమ్మా, ముందు స్నానం చేసి ఏదైనా తిని విశ్రాంతి తీసుకుందువు
అని కావ్య నీలవేణి లోపలికి వెళ్తారు. ఇలా కొంతకాలం గడిచింది.
అమ్మా, నాన్నెక్కడమ్మా కనిపించటం లేదు?
అదా, పనికి వెళ్ళే సమయం కదా తల్లి. మీ నాన్నగారు ఆ తూర్పు గదులకు వెళ్ళుంటారు.
ఆ మాటలు విన్న కావ్య ఆశ్చర్యంతో,
అదేంటమ్మా, పనికి వెళ్లే ముందు గదిలోకి వెళ్ళడం ఏంటి?
అది అంతే తల్లి, మీ నాన్న ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తున్నాడు. పనికి వెళ్లే ముందు ఆ తూర్పు గదులకి తప్పకుండా వెళ్తాడు. అలా వెళ్ళిన మనిషి ఒక పది నిమిషాలకి బయటికి వస్తాడు. ఆ తర్వాత ఆ గదికి ఎవ్వరూ వెళ్లకుండా తాళం వేస్తాడు. తాళాన్ని కూడా తనతోనే తీసుకుని వెళ్తాడు.
తన తల్లి మాటలకు కావ్య ఆశ్చర్యంగా,
ఏంటమ్మా, గదికి కూడా తాళం వేస్తారా? ఇంతకీ ఆ గదిలో ఏముందమ్మా?
ఏమో తల్లి, నన్నే కాదు ఎవరిని ఆ గదిలోనికి రానివ్వడు. నేను ఇప్పటి వరకు ఆ గదిలోనికి వెళ్ళిందే లేదు. ఇంకా ఆ గదిలో ఏముంది అంటే నాకెలా తెలుస్తుంది తల్లి? అడిగినా మీ నాన్న అరుస్తాడు.
అవునా, నీకు కూడా ఆ గదిలో ఏముందో తెలీదా? అయినా నువ్వు అడిగితే నాన్న కోపడ్డం ఏంటి? అసలు ఇలా నాన్న ఎప్పటి నుంచి ప్రవర్తిస్తున్నాడు?
కూతురి మాటలు విన్న నీలవేణి
అదా, మీ నాన్న ఒకరోజు పనికి వెళ్ళి
ఇలా జరిగిందంతా చెప్పసాగింది నీలవేణి.
అవునా, మరి నాన్నని నువ్వు అడగలేదా అమ్మా? కనీసం ఆ గదిలో ఏముందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయలేదా?
ఎన్నిసార్లు అడిగినా మీ నాన్న నన్ను తిట్టాడే కానీ ఏ రోజు నాకు సరైన సమాధానం చెప్పలేదే తల్లి. అంతేకాదు, ఆ గది వైపు కూడా వెళ్ళనివ్వలేదు. ఆ గది తాళం కూడా తన దగ్గర ఉంచుకుంటాడు. ఇంకా ఆ గదిలో ఏముందో నేనెలా చూస్తానే కావ్య?
తన తల్లి మాటలు విన్న కావ్య తనలో తానే ఇలా అనుకుంటుంది,
అసలు నాన్న ఇలా ఎందుకు వింతగా ప్రవర్తిస్తున్నాడు? ఇంతకీ ఆ గదిలో ఏముంది? ఎలా అయినా తెలుసుకోవాలి
అని అనుకుంటుంది కావ్య. ఇలా ఆ రోజు సాయంత్రం,
నాన్న ఎలాగో స్నానం చేయడానికి వెళ్లారు. ఆ గదిలో ఏముందో తెలుసుకోవడానికి ఇదే సరైన సమయం. తాళాలు కూడా ఇక్కడే ఉన్నాయి. వెంటనే వెళ్ళి ఆ గదిలో ఏముందో చూసి వచ్చేయాలి. మళ్ళీ నాన్న వస్తే తిడతారు
అంటూ కావ్య తాళాలు తీసుకుని ఆ తూర్పు గదిలోకి వెళ్ళి చూస్తుంది. ఆ గదిలో కావ్యకి మాంత్రికుడు ఇచ్చిన మాయా పెట్టె కనిపిస్తుంది.
ఈ గదిలో ఈ ఒక్క పెట్టి తప్ప ఏమీ లేదు. మరి నాన్న ఈ గదిలో ఏం చేస్తున్నాడు? అసలు ఈ పెట్టెలో ఏముంది?
దీంతో కావ్య ఆ పెట్టెను తెరిచి చూస్తుంది. ఆ పెట్టెలో కావ్యకి బంగారు కాంతులతో మెరిసిపడే ఒక హారం కనిపిస్తుంది.
అబ్బా, ఈ హారం ఎంత అందంగా ఉంది. దీన్ని ఇక్కడ ఈ పెట్టెలో ఎందుకు ఉంచారు? నాన్న బహుశా నా కోసమే దాచి ఉంచారేమో. అమ్మకి నాకు తెలియకుండా పొలం కొన్నట్లే నా కోసం ఈ హారం కొని దాచారేమో. దీన్ని ఒకసారి నేను వేసుకుని చూస్తాను.
అంటూ కావ్య ఆ హారాన్ని తన మెడలో వేసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.